నమస్కారం అండి. ఈరోజు నేను మీకు మినపప్పు పచ్చడి ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నానండి. చూడండి, మేము ఉండేది కొంచెం మందిమే కాబట్టి ఇలా కొన్ని మాకు సరిపడిన మిరపకాయలు మాత్రం వేసుకొని వేయించుకుంటున్నామండి. కొంచెం ఈ మిరపకాయలు వేగాక మనం దీంట్లో మినపప్పు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి వేయించుకుందామండి. వేగాకమ్మా
కొంచెం ఇంకా.
ఇప్పుడు దీంట్లో కాసంత మినపప్పు అండి ఇలా వేసుకొని వేయించుకుంటున్నాము. ఏం సరిపోవా?
కొంచెం.
ఇప్పుడు దీంట్లో ఆవాలు, జీలకర్ర అన్నీ ఇలా వేసేస్తున్నామండి. ధనియాలు అన్నీ వేసి వేయించుకోండి. బాగా వేగేసాయి. ఇంకా మనం దీన్ని ఆపేసుకుంటున్నామండి. ఇది ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఈ మినపప్పు మిరపకాయలని దీంట్లో వేసి దంచుకుందామండి. ముందుగా మనం మిరపకాయలు, ఉప్పు రెండు కలిపి దంచుకుందాము. ఉప్పు ఇప్పుడు దంచుకుందామండి. ఇప్పుడు దీంట్లో మనం నానబెట్టుకున్న చింతపండు అండి, చూడండి, ఇది ఈ చింతపండుని కూడా మనం దీంట్లో వేసుకుందాము.
కొంచెం నీళ్ళు.
ఇప్పుడు దీంట్లో మనము మినపప్పు వేసుకోవాలి. పట్టుకున్నాను. ఇప్పుడు దాంట్లో అమ్మ మినపప్పు వేస్తుందండి.
ఇట్లా వేసి మనం దంచుకోవాలి. దీంట్లో మనము ఒక ఉల్లిపాయను కూడా వేసుకోవాలండి. ఇదిగోండి వచ్చింది. ఒకసారి మనం టేస్ట్ చూద్దాము. బాగుంది మా. దీంట్లో మనం కాసంత చక్కెర కూడా వేస్తే అండి కారం వాసన లేకుండా చాలా బాగుంటుందండి. చక్కెర కూడా మనం కొంచెం వేద్దాం ఇప్పుడు. ఇదిగోండి, మనం కొంచెం చక్కెర, ఎక్కువ కాదండి, కొంచెం కొంచెం చక్కెర దీంట్లో వేసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని కూడా మనం దంచుకుంటున్నాం. ఇంకా మనకు నీళ్ళు ఉన్నవి ఉన్నాయి కదండి, అవి కూడా కొంచెం పోసుకుంటూ పోసుకుంటూ కొంచెం కొంచెంగా నూరుకోవాలి. తర్వాత ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ వేసేద్దాము. ఇలా చిన్న చిన్నగా మీద అంటే కళ్ళ మీద పడకుండా జాగ్రత్తగా దంచుకోవాలండి. దంచేటప్పుడు నీళ్ళు పోద్దామ్మా. చూడండి, కొంచెం మిగిలిన నీళ్లు కొంచెం దీంట్లో పోస్తున్నాను. అంటే కొంచెం కాసేపటికి మళ్ళీ అది గట్టిగా పప్పు నీళ్ళని పీల్చుకుంటుందండి, అందుకని గట్టిగా అయిపోతుంది. కొంచెం నీళ్లు జారు జారుగా కనుక కలిపి పెట్టుకుంటే అప్పుడు బాగుంటుందండి. చూసారు కదా, ఇప్పుడు మనం దీన్ని వేరే గిన్నెలోకి, మన పచ్చడి గిన్నెలోకి తీసి పెట్టుకుందామండి. ఇలాగా ఇదిగోండి మన మినపప్పు పచ్చడి రెడీ అండి. ఇంకా నోరు ఊరుస్తుందండి. అన్నం పెట్టుకొని వేడివేడిగా మనం ఈరోజు మినపప్పు పచ్చడితో తినేద్దామండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చూడండి, అమ్మ అన్నం పెట్టుకొని ఇంట్లో కాసిన నెయ్యండి ఇది. చక్కగా ఇప్పుడు మనం నూరుకున్న పచ్చడి అండి.
మా అమ్మ కలుపుతుంటేనే నోరు ఊరిపోతుందండి.
అవును,
ఎప్పుడెప్పుడు నేను తింటానా అని ఎదురు చూస్తున్నాను. ఎట్లుందమ్మా?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
వేడి వేడి వేడిగా అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే
సరే అయితే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
బ్రహ్మాండంగా ఉంది.
Thank you.